క్రైస్తవ్యం మతమని చాలా మంది భ్రమపడుతున్నారు. కానీ క్రైస్తవ్యం మతం కాదు, నిత్య రాజ్యానికి మార్గం. మేమెవరికీ మత మార్పిడి చేయటం లేదు. వారే మనస్సును మార్పిడి చేసుకుని నిజదేవుణ్ణి తెలుసుకుంటున్నారు. మత సాంప్రదాయాలు దేశ సాంప్రదాయాలు కావు. ఈ దేశంలో ఎన్నో మతాలు నివసిస్తున్నాయి. అందరూ కలిసే స్వతంత్రాన్ని తెచ్చుకున్నాం. బానిసత్వపు బతుకులను మార్చుకున్నాం. ఈ దేశం ఏ ఒక్క మతానిది కాదు. ఎందరో ప్రాణ త్యాగాల ఆనంద నిలయమే నా దేశం. దేశభక్తి అంటే మత పిచ్చి కాదు. ఒక మతాన్ని ఇంకో మతంపైకి రెచ్చగొట్టి అల్లర్లు రేపుతున్నారు. ఇలా ఒక మతాన్ని ఇంకో మతంపైకి రెచ్చగొట్టి manipur లో మారణకాండ సృష్టించారు. అనేక మంది క్రైస్తవ్యులను చంపేశారు. దేవుని మందిరాలను ధ్వంసం చేశారు. మత పిచ్చి గలవాడు దేశభక్తుడు కాడు. మతోన్మాదంతో విచక్షణ కోల్పోయి స్త్రీలను నగ్నంగా ఊరేగించారు. మగవారి తలలు నరికి గుమ్మానికి వేలాడదీశారు. దేశానికి మతానికి ముడిపెట్టడమే దేశద్రోహం. మనిషిని మానవత్వంతో చూడలేకపోవటమే మూర్ఖత్వం. మతమనే మూఢత్వం మెదడుకెక్కి మనిషి మనుగడనే నాశనం చేస్తుంది. కొంతమంది తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మతాన్ని, మనిషిని మాయ చేస్తున్నారు. మతం ముసుగులో మారణ హోమాలు ఇకనైనా ఆపండి. దేశానికి మతానికి ముడిపెట్టి విద్వేషాలు రేపకండి. మనిషిని మానవత్వంతో చూడండి. మతాన్ని మరిచి మనిషిగా మారి మానవత్వాన్ని చాటుకోండి.